Hello hi friends, welcome back to my channel Jaya chandra's world. ఈరోజు మన ఛానల్లో మన పెద్దలు మనకంటూ కొన్ని నియమాలు చెప్పి ఉన్నారు కదా, ఆ నియమాలు ఏంటనేది మనం ఇప్పుడు కొన్ని తెలుసుకుందాం. మన హిందూ సనాతన ధర్మంలో మన పెద్దలు మనకంటూ కొన్ని నియమాలను, కొన్ని పద్ధతులను, ధర్మాలను వివరించారండి. మన పెద్దలు చెప్పిన ఏ పని అయినా, ఏ ధర్మమైనా దానిలో ఏదో ఒక అంతరార్థం దాగి ఉంటుంది. మన సనాతన ధర్మం చాలా గొప్పదని హిందూ సాంప్రదాయంలో ఎన్నో నియమ నిబంధనలు ఉన్నాయి. అందులో కొన్నింటిని ఈరోజు మనం తెలుసుకుందాం. మన పెద్దలు చెప్పిన దారిలో మనం నడవడం వలన మన జీవన శైలి, జీవన విధానం చాలా బాగుంటుంది. మనం మన భావితరాలకు ఆ నియమాలను, నిబంధనలను తెలియజేయడం వల్ల వాళ్ళ భవిష్యత్తు ఎంతో చక్కగా ఉంటుంది. మన హిందూ సాంప్రదాయాన్ని ఇతర దేశాల వాళ్ళు కూడా ఎంతగానో అభినందిస్తూ ఉంటారు, ఫాలో అవుతూ ఉంటారు. అలాంటివి కొన్ని నియమాలను ఈరోజు మనం తెలుసుకుందాం. అదేంటంటే శివాలయం లేని ఊరంటూ ఏది ఉండదండి నాకు తెలిసి. అలాంటి ఊర్లో మనం ఎప్పుడు కూడా భోజనం చేయకూడదు అంటున్నారండి మన పెద్దలు. శివాలయం లేని ఊర్లో భోజనం ఎప్పుడూ చేయకూడదంట. అదేవిధంగా ఇంటి నుంచి ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎందుకు, ఎక్కడికి వెళ్తున్నారు అని ప్రశ్నించకూడదు. అలా ప్రశ్నించినట్లయితే వారు వెళ్ళే పనిలో ఆటంకాలు ఎదురవుతుంటాయి. అంతేకాకుండా గణపతికి గుంజీలు తీయడం అంటే చాలా ఇష్టం కదా. అయితే గణపతి ముందు పురుషులు మాత్రమే గుంజీలు స్త్రీలు గణపతి ముందు గుంజీలు తీయకూడదని మన పెద్దలు చెప్తున్నారండి. అంతేకాకుండా శత్రువు అయినా సరే అన్నం తినేటప్పుడు ఆయన్ని మనం దూషించరాదు, విమర్శించకూడదండి. అన్నము పరబ్రహ్మ స్వరూపము. దాన్ని మనం అతిథులకు దైవానికి ప్రసాదం పెట్టినప్పుడు ఎంత నియమంగా ఉంటామో అంతే నియమంతో ఉండాలి. కానీ శత్రువు కదా అని ఆయన్ని దూషించడం తప్పండి. అంతేకాకుండా కొబ్బరికాయను చాలామంది నీళ్ళలో కడిగి కొడుతూ ఉంటారు. అలా కొట్టకూడదు. కొబ్బరికాయను నీళ్ళలో కడిగి కొట్టకూడదు అంటండి. అంతేకాకుండా దీపారాధనకు ఒక కుందిని వాడుతుంటారు చాలామంది. అలా ఒక కుందిని వాడేటప్పుడు అందులో 3 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. ఈ రోజుల్లో చాలామంది పుట్టినరోజులను ఎంతో ఆర్భాటంగా అంగురంగులుగా చేసుకుంటూ ఉంటారు కదా. కానీ ఎంత గొప్పగా పుట్టినరోజు చేసినా, ఎంత చిన్న సింపుల్గా చేసుకున్నా సరే, పుట్టినరోజులైనా ఇంకే పవిత్ర దినాల్లో అయినా సరే మన నోటితో దీపాన్ని ఆర్పరాదంటండి. అలా ఆర్పినట్లయితే అగ్నిదేవునికి కోపం వస్తుంది. అంతేకాకుండా తలకి నూనె రాసుకునేటప్పుడు ఆ నూనె రాసుకున్న తర్వాత మిగిలిన జిడ్డును కాళ్ళకు చేతులకు చాలామంది రాస్తూ ఉంటారు. అలా రాయకూడదటండి.
అంతేకాకుండా ఇంటి గుమ్మం మీద కూర్చోకూడదు. అలా కూర్చున్నట్లయితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది, మన ఇంట్లోకి అలక్ష్మి ప్రవేశిస్తుంది. అంతే పూజకి ఉపయోగించే పుష్పాలు చాలా ఉంటాయి కదండి. అన్ని పుష్పాలను పూజకు ఉపయోగించకూడదండి. పూజలో ఉపయోగించుకోవడని పుష్పం ఏంటంటే మొగలి పుష్పము. ఈ మొగలి పుష్పము శివుని యొక్క శాపానికి గురి అయ్యిందండి. దీనికి సంబంధించిన పురాణ కథనాలు కూడా చాలా ఉన్నాయి. అవి ఇంకెప్పుడైనా వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా గుడికి వెళ్ళేటప్పుడు గుడిలో గంటను తప్పనిసరిగా 3 సార్లు తాడనం చేయాలి, ఒకసారి 2 సార్లు చేయకూడదు. అంతేకాకుండా స్త్రీలు పురుషులు వివస్త్రులై స్నానం చేయకూడదండి. అలా చేసినట్లయితే ఆయుక్షీణం జరుగుతుంది. పురుషులు మాత్రమే సాష్టాంగ నమస్కారాలు చేయాలి, స్త్రీలు చేయకూడదని మన పండితులు పెద్దలు చెప్తున్నారు. అంతేకాకుండా గణపతికి పూజ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా తులసిని ఉపయోగించకూడదు. చవితి రోజు పూజలో మాత్రమే తులసిని ఉపయోగించాలి. ఇలాంటి ఎన్నో విషయాలను ఎన్నో నియమాలను మన పండితులు మనకు చెప్పి ఉన్నారండి. అందులో ఇవి కొన్ని నియమాలను మాత్రమే. ఈ నియమాలను మీరు కూడా పాటించండి. మీకు ఈ నియమాలు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.